హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Gayathri. Welcome to Gayathri cookings and vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని, అందులో నేను కూడా ఉండాలి అని అనేసి కోరుకుంటూ వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. అయితే ఈరోజు వ్లాగ్ వచ్చేసి కొద్దిగా బయటకైతే వెళ్తూ ఉన్నానన్నమాట. అది కొద్దిగా స్పెషల్ ప్లేసు, అదంతా కూడా మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. అయితే పొద్దు పొద్దున్నే లేచేసి వంట పని, ఇంటి పని, అలాగే లంచ్ బాక్స్ల పని అన్నీ కంప్లీట్ చేసుకునేసి బయట ఊరైతే వస్తూ ఉన్నానన్నమాట. అంటే ఎక్కడికి అని అంటే తడ నుంచి వరదాయపాలెం వెళ్తూ ఉన్నానన్నమాట. వరదాయపాలెం ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ అయితే చేయండి. ఎందుకు అని అంటే అక్కడ ఒక చిన్న వర్క్ ఉందండి. సో అందుకని అదైతే కంప్లీట్ చేసుకొని రావాలి. సో పొద్దున్నే లేచేసి నేనైతే అన్నీ కొద్దిగా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, పిల్లల్ని స్కూల్కి పంపించడము, లంచ్ బాక్సులు ప్రిపేర్ చేయడము, అలాంటివన్నీ కూడా కంప్లీట్ చేసి మిద్దె పైకి అయితే కొంతసేపు వచ్చానమాట. మార్నింగ్ ఎర్లీ మార్నింగే మిద్దె పైకి వచ్చి కాసేపు అలా తిరిగి నెక్స్ట్ వచ్చేసి చెట్ల దగ్గరికి వెళ్ళి కాసేపు అయితే ఒక 10 మినిట్స్ అయినా కూడా మనము మన చెట్ల దగ్గర కనుక స్పెండ్ చేయగలిగితే, నేను ప్రతి వీడియోలో చెప్పేదానండి, చాలా అంటే చాలా రిలాక్స్గా ఉంటుందన్నమాట మైండు. సో అందుకని నేను మార్నింగ్ అయితే కొద్దిసేపు ఉందాము అని అనేసి అయితే వచ్చానన్నమాట. అలాగే ఈ వీడియో కూడా మీకు యాడ్ చేద్దాము అంటే ఎక్కువ ఎంత చూపిస్తే దాని మీద ఇంట్రెస్ట్ వస్తుంది అని అంటారు కదా. సో అందుకనైతే నా గార్డెన్కి సంబంధించిందంతా కూడాను మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి అన్నీ రెడీ చేసుకొని రెడీ అయిపోయి చెన్నై నుంచి అయితే తడకి ఎంటర్ అయిపోయాను అనమాట. ఇది ఎందుకు చూపిస్తున్నాను అంటే మేము ఇక్కడ 3 ఇయర్స్ ఉన్నామండి వరదైపాలెంలో. అప్పుడు ఇదంతా కూడా ఒక ఎడారిలాగా ఉండేదన్నమాట. అలాంటిది ఇప్పుడు పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కట్టేస్తూ ఉన్నారు. నెక్స్ట్ టైం వచ్చి చూసేలోపు అది కూడా ఉండదేమో ఆ ప్లేస్ కూడా. అంటే అపార్ట్మెంట్లు పెద్ద పెద్దగా కట్టేస్తూ ఉన్నారనమాట. అంత పెద్దగా కట్టేస్తున్నప్పుడు ఇంకా ప్లేస్ అనేది మనకి ఉండదు కదండి. ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడైతే ఈ విధంగా కట్టేస్తూ ఉన్నారు. ఇక ఇప్పుడు మీరు చూసేది ఏంటి అనుకుంటున్నారా? ఖల్కి భగవాన్ విన్నారు కదండి, ఆ గుడి అనమాట ఇది. ఖల్కి భగవాన్ లోపలైతే చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ వరదైపాలెంలో 3 ఇయర్స్ ఉన్నాము అని చెప్పాం కదా, అప్పుడైతే ఒక 2-3 టైమ్స్ ఏమో వచ్చానమాట. చాలా బాగుంటుంది లోపల, తిరిగినంత ఉంటుంది, కాళ్ళు నొప్పులు రావాల్సిందే మనకి. అయితే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వరి అయితే వేసున్నారు. ఆ వరిలో కొంగలు ఇవి తింటూ ఉన్నాయన్నమాట. అప్పుడు అనిపించింది ఆ కొంగల్ని చూసినప్పుడు చిన్నప్పుడు ఒక మెమరీ గుర్తొచ్చింది నాకు. మీకు కూడా ఈ మెమరీ తెలిసేమో, నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక ఆ మెమరీ ఏంటనేది చూపిస్తాను, చెప్తాను. ఇప్పుడు ఈ గుడి ఉంది కదా, ఈ గుడిని గుర్తుపెట్టుకోండి. నేను నెక్స్ట్ చెప్తాను ఆ గుడితో ఉన్న రిలేషన్ ఏంటి అని అనేసి. అయితే అక్కడ కొంగలు కనిపించాయని చెప్పా కదా, పైన ఎగిరిపోతూ ఉన్నప్పుడు మనం చేతులు చూపించి కొంగ కొంగ పాల్పోయి కొంగ కొంగ పాల్పోయి అనేవాళ్ళం కదా, అదైతే గుర్తొచ్చిందనమాట. సో అది మీతో షేర్ చేయాలి అనుకున్నాను. మీకు కూడా ఇది తెలుసుంటే కామెంట్ చేయండి కంపల్సరీగా.
నెక్స్ట్ వచ్చేసి ఆ టెంపుల్ ఉంది చూపించాను కదా, ఆ టెంపుల్ వచ్చేసి నాకు చాలా ఇష్టమండి. అది చిన్నదే కానీ నేను అక్కడ ఉన్నప్పుడు ఎక్కువగా ఆ గుడికే వెళ్ళేదాన్ని, అక్కడ పొంగల్ పెట్టేదాన్ని. నాకు అంత ఇష్టం అనమాట. అంటే చిన్న గుడి, ఆ ఊళ్ళో ఉన్నాయి కానీ గుళ్ళు, ఎందుకో ఆ గుడి అంటే నాకు చాలా ఇష్టము. అందువల్ల వెళ్ళినప్పుడల్లా ఆ గుడి కూడా నా వీడియోలో అయితే రికార్డ్ అవ్వాలి అని చెప్పి నేనైతే తీసి పెట్టుకున్నాను. అంటే వీడియోలో చూసుకున్నప్పుడు అరే ఈ గుడిలో నేను ఇది చేశాను కదా అంటే మనకి చిన్న గుడి పెద్ద గుడి అనే విషయం పక్కన పెడితే ఏ విషయమైనా కూడా మనకి సంబంధించింది మన మెమరీస్లో ఉంటే మనకి బాగుంటుంది అనిపిస్తుంది కదా. ఇక రిటర్న్ అయితే అయిపోయానండి, పని అయితే కంప్లీట్ అయింది. సో ఇక్కడ వచ్చేసి కల్కి భగవానికి సంబంధించి బస్ స్టాప్ అది. ఇప్పుడు లెఫ్ట్ సైడు మీరు చూస్తున్నది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. అయితే నడవలేమండి, నడిచినంత ఉంటుంది లోపల. అయితే ఈ పక్కన ఉండే ప్లేస్ అంతా కూడాను ఆ గుడి యొక్క స్థలాలే అని చెప్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మొత్తం ఫారెస్ట్ ఏరియా, ఇది మొత్తం కూడా ఫారెస్ట్ ఏరియా అనమాట. ఇక్కడ ఎక్కువగా ఎర్రచందనము ఇవన్నీ కూడా దొరుకుతూ ఉంటాయి. అందువల్ల పోలీస్ చెకింగ్ కూడా చాలా ఎక్కువగా స్ట్రిక్ట్గా ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ అయితే తడలో గెనిసిగడ్డలు, పనసపండు అమ్ముతూ ఉన్నారనమాట. నాకు పనసపండు అంటే చాలా ఇష్టం అండి. అందుకని గెనిసిగడ్డలు 1 కిలో తీసుకున్నాను. కిలో వచ్చి 50 రూపీస్ అన్నారు. సరే ఇంకా మనకు చెన్నైలో కూడా దొరుకుతాయి కానీ బాగున్నాయి చూడగానే సరే అని చెప్పి తీసుకున్నాను. పనసపండ్లు కూడా ఒక పావు కిలో తీసుకొని ఇకైతే మళ్ళీ మనకి పనసపండ్లు అంటే గుర్తొచ్చింది, మనకు చెన్నైలో చాలా బాగా దొరుకుతాయండి. బాగుంటాయి కూడా. అంటే ఒక 200-300కి పెద్ద పండు వస్తుందన్నమాట. బాగుంటాయి, చాలా చీప్ అండ్ బెస్ట్ ఇక్కడ. కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ కోయంబేడు మార్కెట్కి వెళ్ళామంటే ఇంకా బాగుంటుంది. ఒకసారి వీలైతే ఆ మార్కెట్ని కూడా చూపించడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడాను పుగల్ డ్యామ్ అనేసి ఒకటి ఉందన్నమాట చెన్నైలో. ఎంటర్ అవ్వగానే అవతల పక్కంతా వాటర్ ఉంటుంది, డ్యామ్ ఉంటుంది కదా అది. ఇది ఇక ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అదొచ్చేసి జైలు అండి. అంటే చెన్నై మొత్తానికి, తమిళనాడు మొత్తానికి ఖైదీలందరినీ కూడాను ఇక్కడైతే బంధించుంటారంట. అదిగోండి ఆ పైన కనిపిస్తున్న రూమ్ వచ్చేసి అక్కడి నుంచి పోలీసులు కాపలా కాస్తూ ఉంటారనమాట. అంటే మొత్తం సరౌండింగ్స్ మొత్తం కనిపిస్తాయి అన్నమాట ఆ పైన కనుక ఎక్కి చూస్తే అట్లా ఉంది అది. చాలా పెద్దదండి, ఎన్నో కిలోమీటర్లు ఉందన్నమాట, ఎన్నో ఎకరాలు ఇది. దీనికి వచ్చేసి ఎంట్రన్స్లే ఒక 4 5 ఉన్నాయి. ఇదిగోండి ఇది వచ్చేసి ఒక ఎంట్రన్స్ అనమాట. అంటే ట్రాఫిక్లో మీకు సరిగ్గా తెలియటం లేదేమో, మీకు కనిపించింది కదా పైన ఆర్చీలు వచ్చి ఒకే రకమైన ఆర్చీలు ఉంటాయన్నమాట. ఇదిగోండి ఇది సెకండ్ గేట్వే, ఇది సెకండ్ ఎంట్రన్స్ ఇది.
నెక్స్ట్ వచ్చేసి ఇది మూడోది. ఇంకా అటు సైడ్ ఉన్నాయన్నమాట ఇంకొక 2. సో అందుకని అవైతే చూపించిన కుదరలేదనమాట. ఇక ఇదైతే ఎప్పటి నుంచో చూపిద్దాము అనుకుంటున్నాను, ఈరోజు కుదిరింది. అయితే ఇంకా ఇంటికైతే వచ్చేసానండి. మాధవరం నుంచి మన ఇంటికి వచ్చేసి ఒక 2 కిలోమీటర్స్ అనమాట, తొందరగానే వచ్చేయచ్చు. ఇక ఈవినింగ్ అయితే, ఈవినింగ్ అని కాదు, ఒక 3 o'clock ఇంటికి వచ్చేసాను. 3 o'clock వచ్చేసరికి మన రొటీన్ వ్లాగ్ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది కదా. ఇంకా పిల్లలు వచ్చే టైము, స్నాక్స్ చేయాలి. ఇంకా అందుకని రాగానే ఫ్రెష్ అయిపోయి ఒక అరగంట సేపు అట్లా రెస్ట్ తీసుకొని మళ్ళీ పనిలోకి అయితే దిగిపోయాను అనమాట. గిన్నెలు అవన్నీ కడిగేసి ఉంటే ఆ టబ్లో ఉండేటివన్నీ తీసి సర్దేసుకుంటూ ఉన్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పిల్లలు వస్తారు కదా, స్నాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి, ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటూ ఉన్నాను. సరే పిల్లలు వచ్చిన తర్వాత ఆలోచిద్దాంలే అని చెప్పి ఇంకా ఫస్ట్ అయితే ఈ వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇకైతే ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. అది చెప్పాలా వద్దని అర్థం కావట్లేదు. ప్రస్తుతానికైతే స్కిప్ చేస్తున్నాను. నేను ఆలోచించుకొని ఓకే చెప్పొచ్చు అని అనుకుంటే నెక్స్ట్ వీడియోలో అయితే దాన్ని రివీల్ చేస్తాను అనమాట. అంటే పిల్లలకి స్కూల్కి సంబంధించిన అప్డేట్ అనమాట. సో అందుకని చూస్తాను. ఈ వ్లాగ్కి అయితే ఇంతేనండి. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను, నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడాను పేరు పేరున thanks అండి. మీరు అనుకున్నవన్నీ కూడా తక్కువ కాలంలోనే జరగాలి అని చెప్పి కోరుకుంటున్నాను అనమాట. ఇక వీడియో నచ్చుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.